రైతు బాగుంటే గ్రామాలు బాగుంటాయి. రైతు గాని బలహీన పడితే గ్రామ ఆర్థిక వ్యవస్థ కూడా చిన్న భిన్నం అవుతుంది. అందులో మన రాష్ట్రానికి వస్తే 25%, 35% జీఎస్డిపి వ్యవసాయం పైన వస్తుంది. అందుకే నేను ఒకటే ఆలోచించాను, ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలి, రైతు పండించే పంటకు గిట్టుబాటు ధర రావాలి. గిట్టుబాటు ధర రావాలంటే అందరం కూడా ట్రెడిషనల్ క్రాప్లకి వెళ్తే ఇబ్బంది వస్తుంది. ఆహారపు అలవాట్లు మారుతున్నాయి. మారిన ఆహారపు అలవాట్ల ప్రకారం మనం కూడా మార్చుకోవాలనే ఉద్దేశంతోనే అక్వా కల్చర్ ని ప్రోత్సహించాం, హార్టికల్చర్ ని ప్రోత్సహించాం, కమర్షియల్ క్రాప్స్ ని ప్రోత్సహించాం. దీనివల్ల ఈ రోజు కొంతవరకైనా రైతు నిలబెట్టుకునే పరిస్థితి వచ్చింది. అందుకే నేను ఒకటే చెప్తున్నా మీ అందరికీ, ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నాం. ఈ రోజు మళ్ళీ వ్యవసాయాన్ని, రైతుని ఒక పవిత్రమైన కార్యక్రమంగా తీసుకుని రైతుల్లో చైతన్యం తీసుకొచ్చి ఎట్టి పరిస్థితుల్లో వ్యవసాయం లాభసాటిగా తయారయ్యే వరకు వాళ్ళకు అండగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఉంటుందని మరొక్కసారి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా.